వెంకటేశ్వర స్వామి యాగం జరిపించడం కోసం అని చెప్పి గుడిలో అన్నిటిని కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. అప్పుడు గుడి దగ్గర ఒక శివలింగాన్ని పెడతారు. లింగం దగ్గరికి పాము వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ్ను తీసుకుని వికాస్, కల్పన కూడా అదే గుడికి వస్తారు. అమ్మ, నాన్న, నేను తాతయ్య అమ్మమ్మలతో కలిసి దసరా, సంక్రాంతి, శివరాత్రి పండుగలకు ఇలానే గుడికి వచ్చి పూజలు చేసేదాన్ని. ఈ సంవత్సరం మీతో కలిసి గుడికి వచ్చాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక మీదట మనం ఇలానే సంతోషంగా ఉంటామమ్మా అని కల్పన, వికాస్ అక్షయకు చెప్తూ ఉంటారు. ఇక అక్షయని తీసుకుని గుళ్ళకి వెళ్ళి అమ్మ అక్షయ, శివయ్యకు నమస్కారం చేసుకొని వికాస్ చెప్తూ ఉంటే అక్షయ శివయ్య విగ్రహానికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు వికాస్ అక్షయను దొంగ చూపు చూస్తూ ఆ భైరవ చెప్పిన విధంగా అక్షయ్తో ప్రదక్షిణలు చేపించి పూజలు చేపించి భైరవకు అప్పచెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని, శ్రీకర్, నిహారిక, కృష్ణ, వేదవతి, ప్రసాదరావులు కూడా అదే గుడికి వస్తారు. రండమ్మ అని చెప్పి పూజారి గారు వేదవతి వాళ్ళను అంటూ ఉంటే నమస్కారం పూజారి గారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఇక అప్పుడు అక్షయ్ కూడా అవని, శ్రీకర్ వాళ్ళను చూస్తుంది. అవని కూడా అక్షయ్ను చూస్తుంది. ఇక అక్షయ పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వచ్చి మేడం ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నావమ్మ అక్షయ అని చెప్పి అవని అక్షయను హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా శ్రీకర్ దగ్గరకు కూడా వెళ్ళి సార్ బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నాం అక్షయ అని శ్రీకర్ కూడా అక్షయ నుదుటిపై ముద్దు పెట్టుకుని వికాస్ వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటున్నారు అక్షయ అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అమ్మా నాన్నలు బాగా చూసుకుంటున్నారు సార్ అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మా నాన్నల కంటే మీరేమైనా ఎక్కువ అనుకుంటున్నారా ఏంట్రా అని కృష్ణ అంటూ ఉంటాడు. ఈ దేశంలో అక్షయ్ పైన వీళ్ళకు మాత్రమే ప్రేమ ఉన్నట్టు ఎవరికీ ప్రేమ లేనట్టు మాట్లాడుతున్నారు అని నిహారిక అంటుంది. మేము అలా అనలేదే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మీరు అలా అనకపోయినా మీరు అంటున్న మాటలకు అర్థం అదే పిన్ని అని శౌర్య అంటూ ఉంటుంది. నువ్వైనా వాళ్ళ ఆలోచించుకుంటా పద్ధతిగా ఆలోచించు అని చెప్పి అవని శౌర్యను అంటూ ఉంటుంది. అంటే ఏంటి మేము పద్ధతిగా లేమనా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ప్రత్యేకంగా చెప్పాలా ఏంటి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అప్పుడు ప్రసాదరావు ఏంట్రా ఎక్కడికి వచ్చినా సమయం సందర్భం లేకుండా గొడవ పడుతూ ఉంటారని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్షయ చాలా సంతోషంగా వేదవతి వాళ్ళు పెద్దమ్మ గారు పెద్దయ్య గారు బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నావమ్మ అక్షయ అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు వికాస్ అక్షయకు దైవభక్తి ఎక్కువ అని చెప్పి పూజలు చేపిద్దామని గుడికి తీసుకొచ్చామని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పైన బిడ్డ నుంచి దూరం కాకూడదని పూజలు జరిపిస్తున్నామండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. మీకు అంతా మంచిగా జరుగుతుందమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి నాగమ్మ తల్లి చూస్తూ ఉంటుంది. ఇక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారు. అక్కడ పూజారి గారు ఉంటారు. భక్తులందరికీ విజ్ఞప్తి, ఈ పర్వదినాన రుద్రాభిషేకం మహాకుంభయాగం జరగబోతుంది. భక్తులంతా కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. మీరు కోరుకున్న కోరికలు తీరుతాయి.
అందరికీ మంచి జరుగుతుంది అని పూజారి గారు చెప్పడంతో భక్తులంతా కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ పక్కకు వచ్చి సిద్ధేశ్వర స్వామి వస్తా అన్నారు, ఈ సమయానికి గుడికి రావాలి కదా అవని, ఇంకా రాలేదేంటి అని చెప్పి శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను బావా, బయలుదేరారేమో అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి తన శక్తితో బిడ్డ జాడ తెలియజేస్తాడంటావా అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. బిడ్డ బ్రతికే ఉందని చెప్పిన సిద్ధేశ్వర స్వామి బిడ్డ ఎక్కడ ఉందో తెలియజేస్తారని గట్టిగా నమ్ముతున్నాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. అదే అదే కనుక జరిగితే ఈ మహాశివరాత్రి మనకి అద్భుతమైన రోజుగా మిగిలిపోతుందని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. సిద్ధేశ్వర స్వామి శంకు ఊదుకుంటూ గుడి దగ్గరకు వస్తూ ఉంటారు. అదిగో సిద్ధేశ్వర స్వామి వచ్చారు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. పద వెళ్దాం అవని అని అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి సిద్ధేశ్వర స్వామి కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. శుభం భూయాత్ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి ఆశీర్వదిస్తారు. మీ దగ్గర జరిగిందంతా అవని నాకు చెప్పింది స్వామి, ఇక పైన మీ దయ మా ప్రాప్తం అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. నా దయ కాదు, అంతా ఆ శివయ్య దయ. ఏమీ అర్థం కాని వారికి పూర్ణలింగేశ్వరం, అంతో ఎంతో తెలిసిన వాళ్ళకి అర్ధలింగేశ్వరం, శరణాగతి అన్న వాళ్లకు ఆయనే సర్వేశ్వర. ఈరోజు నేను చెప్పిన మాట జరగకపోతే ఆ ఊపిరి ఆగిపోతుంది, ఆత్మార్పణం గావించుకుంటాను. ఆ యాగానికి ఆ పరమేశ్వరుడి దయ ఉంటుంది, సంకల్పానికి ఆ లయకారుడు కృప ఉంటుంది అని సిద్ధేశ్వర స్వామి అవని శ్రీకర్లకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సిద్ధేశ్వర స్వామి శిష్యులు అవని శ్రీకర్తో మీ బిడ్డ గురించి తెలుసుకోవడం కోసం గురువు గారు పట్టుదలతో ఉన్నారు. ఆత్మార్పణ అన్న మాటను మా గురువు గారు నోటి వెంట ఇచ్చిన మాటను నెరవేర్చుకోవడం కోసం ఎప్పుడు వినలేదు, ఇప్పుడు వింటున్నాను. మీ బిడ్డ జాడ తప్పకుండా తెలుస్తుంది, మీరు నమ్మకంతో ఉండండి అని అవని శ్రీకర్కు సిద్ధేశ్వర స్వామి శిష్యులు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బావా, ఎలాగైనా ఈరోజు కూతురు గురించి తెలుస్తుందన్న నమ్మకం ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి హోమగుండ దగ్గర కూర్చొని హోమగుండంలో నూనె పోస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే రామచిలక వచ్చి గుడిలో జరుగుతుందంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అలాగే నాగమ్మ తల్లి కూడా దూరం నుంచి గుడిలో జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ అక్షయ్ని తీసుకుని గుడిలో ప్రదక్షిణలు చేస్తూ, అమ్మ అక్షయ, ఈరోజు నువ్వు శివయ్యకు ప్రదక్షిణలు చేసి కాలనాగం సైతం నీ ముందు తల వంచేలా చేసుకో తల్లి అని చెప్పి చెప్తూ ఉంటారు.
నాన్న, కాలనాగులు నా ముందు తలదించటమేంటి? నాగుపాములు అమ్మవారితో సమానం. అమ్మవారి ముందు మనం తలదించాలి కానీ అమ్మవారు మన ముందు తలదించుకోవాలనుకోకూడదు అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అది కాదు అక్షయ, నీకు పాములు పట్టుకునే శక్తి ఉందంట కదా, అందుకని చెప్పేసి అలా అన్నాను అని వికాస్ అంటూ ఉంటాడు. నువ్వు పాముతో మాట్లాడుతావంట కదా, పాము నీ దగ్గరకు వస్తాయంటే కదా, నీలాంటి బిడ్డ పుట్టడం నిజంగా అదృష్టం అమ్మా అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. మనం పాముల్ని ఏం చేయకపోతే అవి కూడా మనల్ని ఏమీ చేయవు. మన పని మనం చూసుకుంటే వాటి పని అవి చూసుకుంటాయి అని అక్షయ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అక్షయ, ఈ రోజైతే నువ్వు ఆ శివయ్యను నీ పూజలతో మెప్పించాలి, అప్పుడే నువ్వు నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటావని వికాస్ అక్షయకు చెప్తూ ఉంటే సరే నాన్న అని అక్షయ చెప్తుంది. అంతా కూడా రామచిలక చూస్తూ ఉంటుంది. నేను ప్రతి సంవత్సరం తాతయ్య అమ్మమ్మతో గుడికి వచ్చి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటాను. ఈ సంవత్సరం కూడా శివరాత్రి రోజు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాను నాన్న అని చెప్పి అక్షయ వికాస్కి చెప్తూ ఉంటే సరే అమ్మ పద ప్రదక్షిణ చేద్దామని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా రామచిలక చూసి సిద్ధేశ్వర స్వామి హోమగుండం దగ్గర ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటే సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి సిద్ధేశ్వర స్వామిని కూడా రామచిలక చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి కుటుంబం అంతా కూడా పెద్ద శివలింగానికి పాలాభిషేకం చేస్తూ ఉంటారు. ఇక రామచిలక వాళ్ళను కూడా గమనిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి పూజలు జరిపించి తన నుదిటిపై వేలుని పెట్టుకుని కళ్ళు మూసుకుని ఓం నమ శివాయ అని చెప్పి మంత్రం జపిస్తూ ఉంటారు. అప్పుడు ఆకాశంలో మెరుపులు వస్తూ ఉంటాయి. కాసేపటికి సిద్ధేశ్వర స్వామి కళ్ళు తెరిచి మళ్ళీ హోమగుండంలో నూనె పోస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుతూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కూడా శివయ్యకు పాలాభిషేకం చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు వికాస్ వాళ్ళు అక్షయ్తో కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అప్పుడే వికాస్ ఫోన్ రింగ్ అవుతుంది. వికాస్ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. వికాస్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎక్కడ ఉన్నారు అని చెప్పి భైరవ్ అడుగుతూ ఉంటాడు. మీరు చెప్పిన విధంగానే అక్షయ్ని తీసుకుని గుడికి వచ్చాము, అక్షయ్తో ప్రదక్షిణలు చేపిస్తున్నాము అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ని తీసుకుని రండి, నా పాలిట వరాల తల్లి కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానని భైరవ చెప్తూ ఉంటాడు. ఒక రెండు మూడు గంటలు ఎదురు చూడండి, అక్షయ్ మీకు సొంతమైపోతుంది అని వికాస్ చెప్తూ ఉంటాడు. సరే మీరు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని భైరవ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడు కల్పన అసలు ఆ భైరవ్ నిన్ను మోసం చేస్తే ఏం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ భైరవ్ దగ్గర కోట్లాని కోట్ల డబ్బులున్నాయి, అతను నన్ను మోసం చేయడు, నువ్వు అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నిహారిక వికాస్ వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీకోసం గుడంతా వెతుకుతున్నానని చెప్పి చెప్తూ ఉంటుంది. భైరవ ఫోన్ చేశాడు. అక్షయ్తో కొన్ని పూజలు జరిపిస్తే అక్షయ్కు ఇంకా శక్తులు వస్తాయని చెప్పారు, అందుకే అక్షయ్తో పూజలు జరిపిస్తున్నాము అని వికాస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. త్వరగా అక్షయ్ని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నా టెన్షన్ అంతా కూడా అవని గురించే, అందరికీ రెండు కళ్ళుంటే అవనికి మాత్రం ఒళ్ళంతా కళ్ళే ఉంటాయని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే సరే సరే మేము వెళ్తామని చెప్పి వికాస్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక మరోవైపు భక్త మార్కండేయ నాటకం జరుగుతూ ఉంటే అవని శ్రీకర్ వాళ్ళు భక్త మార్కండేయ నాటకం చూడటానికి కూర్చుంటారు. బావ ఒకసారి సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి పాప ఆచూకీ తెలిసిందేమో అడుగుద్దామని చెప్పి అడుగుతూ ఉంటుంది. వద్దు అవని, స్వామి ప్రత్యేక పూజలు చేస్తున్నారు కదా, స్వామివారికి బిడ్డ గురించి తెలిస్తే స్వామివారు మన దగ్గరికే వచ్చేసేవాళ్ళు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వికాస్ వాళ్ళు అక్షయ మనం ఈ నాటకాల గురించి అవసరమా, పూజ ముగించుకుని వెళ్ళిపోదామా అని చెప్పి అడుగుతూ ఉంటే భక్త మార్కండ నాటకం చాలా గొప్పది, దీన్ని అరుదుగా ప్రదర్శిస్తారు, చూసుకుని వెళ్దాము అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయినా అంత హడావిడిగా ఇంటికి వెళ్ళి చేసేది ఏముంది నాన్న అని అక్షయ్ అంటూ ఉంటే సరేలే అమ్మా నీ ఇష్టం అని చెప్పి కల్పన అంటుంది. ఇదిగో ఏందయ్యా నాటకాన్ని త్వరగా మొదలు పెట్టండి అని కృష్ణ అంటూ ఉంటాడు. భక్త మార్కండేయ నాటకాన్ని చూడటానికి వచ్చిన భక్తులందరికీ క్షమాపణ తెలియజేస్తున్నాము. శివపార్వతుల నాటకం వేసే వాళ్ళ గారికి యాక్సిడెంట్ అయిందంట, ప్రమాదవశాత్తు చిన్న చిన్న గాయాలే అయ్యాయంట, కానీ ప్రస్తుతం రాలేవరంట అని చెప్పి స్టేజ్ మీద నుంచి ఒక అతను అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇక భక్తులంతా కూడా మమ్మల్ని డిసప్పాయింట్ చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటే మిగతా క్యారెక్టర్స్ అందరూ ఉన్నారు, శివపార్వత నాటకం వేసే వాళ్ళు మాత్రమే లేరు. మీలో ఎవరైనా భక్త మార్కండేయ కథ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే వచ్చి నాటకంలో పాత్రలు కండి శివపార్వతులు వేషం వేయటం అనేది ఒక గొప్ప మహత్తర కార్యము అని చెప్పి స్టేజ్ మీద నుంచి అనౌన్స్ చేస్తూ ఉంటారు. సినిమా పాటలకు డ్యాన్సులు ఏమంటే వస్తారు కానీ దేవుడి పాటలంటే ఎవరైనా వస్తారా గురువు గారు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.